Praise the lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనము మనము చూద్దాము. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనము. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మను ఆదరించెదనని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. ఒకని తల్లి వాని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని, తల్లి వలె దేవుడు మనల్ని ఆదరిస్తానని ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. తల్లి వలె మనల్ని దేవుడు ఆదరిస్తానని ఇక్కడ వాగ్దానము చేస్తున్నాడు. ఏ విధంగా, ఏ విషయాల్లో అనేది మనం ఒకసారి చూద్దాము. దేవుడు మనల్ని అన్ని విషయాలలో కూడా ఆదరించేటువంటి వారుగా ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా మనల్ని ఆదరించేటువంటి వారుగా ఉండి ఉన్నారు. అన్ని విషయాల్లో అంటే మొదటిగా మనం చూసినట్లయితే మనల్ని, మన యొక్క ఆకలిని తీర్చేటువంటి దేవుడుగా ఉన్నారు. దేవుడు మన యొక్క ఆకలిని తీర్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. మానవుడు జీవించడానికి ప్రప్రదమైనది ఆహారం అయి ఉంటుంది. అది ఆకలిని తీర్చడానికి దేవుడు మనకి ఆదరణగా ఉండి ఉంటున్నాడు. ఒక తల్లి వలె ఆదరిస్తానన్నాడు దేవుడు. అందులో మొదటిగా మనం చూసినట్లయితే మన ఆకలిని తీర్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనము మనము చూద్దాము. అందుకే యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏ మాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడును దప్పికొనడు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. దేవుని దగ్గరికి వచ్చినటువంటి వారు ఎప్పుడు కూడా ఆకలి కొనరు అని ఆహారం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. మానవునికి కావలసినటువంటి జీవాహారం గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈ లోక సంబంధంగా కాదు, పరసంబంధమైనటువంటి ఆహారం గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడు నేనే జీవాహారంను అంటున్నాడు. మనిషి రొట్టె వలన కాదు కానీ దేవుడు నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఈ లోక సంబంధమైన ఆహారంతో పాటు మనకి ఆత్మీయమైనటువంటి ఆహారంగా, జీవాహారంగా దేవుడు మనకు ఉండి ఉంటున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఒకని తల్లి వలె మనల్ని ఆదరించేటువంటి దేవుడు, తల్లి ఆదరించినట్లుగా మనల్ని ఆదరించే దేవుడు, మన ఆహారాన్ని తీర్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. రెండవదిగా చూసినట్లయితే మనము యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనము మనం ఒకసారి చూద్దాము. నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడునూ దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడునూ దప్పికొనడు అని దేవుడి వాక్యము మనకి బోధిస్తుంది. దేవుడు మన యొక్క దాహాన్ని కూడా తీర్చేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. ఆకలిని తీర్చేటువంటి దేవుడుగా, అదేవిధంగా దాహాన్ని తీర్చేటువంటి దేవుడుగా కూడా మనకి ఉండి ఉంటున్నారు. నేనిచ్చు నీళ్లు తాగువాడు ఎప్పుడునూ కూడా దప్పి కొనడు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము మనం ఒకసారి చూద్దాము. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం చూసినట్లయితే, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేస్తాను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతి కలగచేస్తానంటున్నాడు దేవుడు. మనకి విశ్రాంతిని కూడా అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. మొదటిగా మన ఆకలిని తీర్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. జీవాహారంను నేనే అంటున్నాడు దేవుడు. రెండవదిగా మన యొక్క దప్పికను కూడా తీరుస్తా, మన దాహాన్ని కూడా తీరుస్తా అని సెలవిస్తున్నాడు దేవుడు. నేనిచ్చు నీళ్లు తాగువాడు ఎప్పుడు కూడా దప్పికొనడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మూడవదిగా చూసినట్లయితే మనకు విశ్రాంతిని కలగచేస్తానని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేస్తానని. దేవుడు ఆకలిని తీర్చేవారుగా, దాహాన్ని తీర్చేవారుగా, విశ్రాంతిని అనుగ్రహించేవారుగా మనకు ఉండి ఉంటున్నారు. నాలుగవదిగా చూసినట్లయితే దేవుడు మనల్ని కరుణించేటువంటి వారుగా ఉంటున్నారు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము మనం ఒకసారి చూద్దాము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము, ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా దేవుడు కరుణా సంపన్నుడై మనల్ని తన యొక్క మహాప్రేమ చేత మనల్ని ఇక్కడ క్రీస్తుతో కూడా బ్రతికించాడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు మన ఎడల కరుణ చూపించువాడై కూడా ఉంటున్నాడు. దేవుడు మన యొక్క అపరాధముల చేత మనము చచ్చిన వారమై ఉండగా తన యొక్క మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించి మన ఎడల కరుణ చూపించినటువంటి వారుగా దేవుడు ఉండి ఉంటున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఐదవదిగా చూసినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనము మనం ఒకసారి చూద్దాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనం ఒకసారి మనము చూద్దాము. దుఃఖపడవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఈ లోక సంబంధమైనటువంటి దుఃఖము మనలో ఉండి ఉండొచ్చు, మనకు బాధ కలిగి ఉండొచ్చు. కానీ మనము బాధపడితే తన యొక్క అక్కన చేర్చుకునేటువంటి దేవుడై ఉంటున్నాడు. మనల్ని ఓదార్చేటువంటి ప్రభువై ఉంటున్నాడు. మనం దుఃఖపడినప్పుడు మనల్ని ఓదార్చేటువంటి దేవుడై ఉండి ఉంటున్నాడు. దేవుడు మనల్ని ఐదవదిగా చూసినట్లయితే మనల్ని ఓదార్చేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నాడు. మన బాధల్లో మనల్ని తన పక్కన చేర్చుకొని, తన అక్కన చేర్చుకొని మనల్ని ఓదార్చేటువంటి దేవుడుగా, ప్రభుడుగా ఉండి ఉండి ఉంటున్నారు. అదేవిధంగా మనము ఏడవదిగా చూసినట్లయితే కీర్తనలు 103 13వ వచనము ఒకసారి మనము చూద్దాము. కీర్తనలు 103 13వ వచనం ఒకసారి మనము చూద్దాము. 103 13వ వచనము.
తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు కలవారి ఎడల జాలి పడును. దేవుడు మన ఎడల జాలి పడువారై ఉంటున్నారు. దేవుడు మన ఎడల జాలి పడు వారై ఉంటున్నారు. తండ్రి తన కుమారుని ఎడల జాలి పడు విధముగా దేవుడు మన ఎడల జాలి పడేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నాడు. మన యొక్క ఆకలిని తీరుస్తున్నాడు దేవుడు, మన యొక్క దాహాన్ని తీరుస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మనకు విశ్రాంతి కలగా చేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మన మీద కరుణను చూపిస్తున్నాడు. అదేవిధంగా మనల్ని పక్కన చేర్చుకొని ఓదార్స్తున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా మన యందు జాలి పడినటువంటి దేవుడుగా కూడా ఉండి ఉంటున్నారు. దేవుడు ఒక తల్లి వలె తండ్రి వలె మనల్ని ఆదరించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. అదేవిధంగా మనం యెషయా 53వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూద్దాము. 55వ అధ్యాయము 53వ అధ్యాయము 5వ వచనం ఒకసారి మనము చూద్దాము. యెషయా 53వ అధ్యాయము 5వ వచనము మనం ఒకసారి చూద్దాము. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అందులో చివరి భాగము 5వ అధ్యాయము చివరి భాగంలో చూసినట్లయితే అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుడు మన రోగములను కూడా ముట్టి స్వస్థపరిచేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నాడు. మనకు స్వస్థతనిచ్చుట కొరకు దేవుడు దెబ్బలు పడ్డట్టుగా చూస్తున్నాము. తాను పొందినటువంటి దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుడు పొందినటువంటి దెబ్బల వలన మనకి స్వస్థత కలుగుచున్నది. మన రోగములను స్వస్థపరిచేటువంటి దేవుడుగా మనకు ఉండి ఉంటున్నారు. అదేవిధంగా మన అదే యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనం మనం చూసినట్లయితే యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను అని, మన తప్పులన్నింటినీ కూడా దేవుడు తన పైన వేసుకొని మనల్ని క్షమించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మనం చేసిన ప్రతి తప్పిదమును కూడా దేవుడు క్షమించి మనల్ని అక్కడ మన తప్పులన్నింటినీ కూడా తన మీద వేసుకున్నట్టుగా, మన దోషములన్నీ కూడా దేవుడు భరించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుడు మనల్ని క్షమించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. మనం చివరిగా చూసినట్లయితే రోమా పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము మనం ఒకసారి చూద్దాము. రోమా పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము ఒకసారి మనం చూస్తున్నాము. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు మన కొరకు ప్రాణాన్ని పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు మన కొరకు ప్రాణాన్ని కూడా పెట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడి పరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా కూడా పాపులమై ఉండగా దేవుడు మన కొరకు చనిపోయానని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నిజంగా ఈ లోకంలో మనము జీవిస్తున్నటువంటి మనము ఈ లోక ఆహారము కొరకు కాకుండా దేవుని యందు మనం ఎప్పుడైతే విశ్వాసం కలిగి, భక్తి కలిగి, భయం కలిగి, క్రైస్తవులంగా క్రీస్తుని కలిగినటువంటి వారంగా మనల్ని మనము సరిచూసుకొని సరిదిద్దుకొని సక్రమమైనటువంటి మార్గంలో మన జీవితాలను ప్రభుకు అర్పించి దేవుడిచ్చినటువంటి రక్షణను పొందుకున్నటువంటి వారమై దేవుని యందు విశ్వాసము కలిగి ఎప్పుడైతే మనము జీవిస్తామో, దేవుడు తను మొదట చెప్పాడు, మొదట నా నీతిని నా రాజ్యంను వెతుకుడి, అప్పుడు అన్నీ కూడా మీకు అనుగ్రహించబడును అని. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఒకని తల్లి చండబిడ్డగా ఉన్నప్పుడు మనల్ని ఎత్తుకొని అన్నం తినిపిస్తుంది, అదేవిధంగా నీళ్లు తాగిపిస్తుంది, తర్వాత మనల్ని పడుకోబెడుతుంది, మనం ఏడిస్తే ఓదార్స్తుంది, మన ఎడల జాలి పడుతుంది, కరుణను చూపిస్తుంది. అంత మాత్రమే కాకుండా మనకేమి కాకుండా మనల్ని సురక్షితంగా కాపాడగలదు. తన ప్రాణాన్ని సహితము లెక్క చేయకుండా మనల్ని కాపాడగలదు. ఈ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు మనతో, ఒకని తల్లి వాని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని, దేవుడు మీకు ఆహారాన్ని ఇస్తానంటున్నాడు. ఆ ఆహారము జీవాహారం నేనే అంటున్నాడు. అదేవిధంగా నేను మీకు దప్పిక తీరుస్తానంటున్నాడు. నేను ఇచ్చు నీళ్లు తాగువాడు ఎప్పుడు కూడా దప్పికొనడు అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేస్తానని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనల్ని కరుణిస్తానని దేవుని యొక్క వాక్యము ద్వారా మన అపరాధముల చేత మనము చచ్చిన వారమై ఉండగా దేవుడు తన యొక్క మహాకృప చేత మనల్ని క్రీస్తు కూడా కరుణా సంపన్నుడై బ్రతికించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనము ఎప్పుడైతే మనము దుఃఖపడతామో మనల్ని ఓదార్చేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నాడు. మనం బాధపడితే మనల్ని అక్కన చేర్చుకొని దేవుడు మనల్ని ఓదార్చినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మన పైన జాలి చూపించినటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నాడు. తాను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థతను అనుగ్రహించిన దేవుడై ఉంటున్నాడు. దేవుడు మన యొక్క దోషములన్నీ కూడా తన మీద మోపుకొని మనల్ని క్షమించిన దేవుడుగా ఉండి ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా నీ కొరకు నా కొరకు కల్వరిలో తన ప్రాణాన్ని కూడా అర్పించి మనకు రక్షణ ఇచ్చినటువంటిగా దేవుడుగా ఉండి ఉంటున్నాడు. మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు. ఒకటి తల్లి వాడిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నాడు. కనుక దేవుడికి ఇష్టమైన బిడ్డలుగా, ప్రియమైన బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తూ జీవాహారాన్ని పొందుకొని దేవుడిచ్చేటువంటి నీళ్లను త్రాగి మన జీవితంలో క్రీస్తు అనేటువంటి దాహాన్ని కలిగి ఈ లోకంలో మనము జీవిద్దాము. దేవుడు ఒక తల్లిలాగా మనల్ని ఆదరిస్తానంటున్నాడు, తండ్రిలాగా మనల్ని ఆదరిస్తానంటున్నాడు. ఒక తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లుగా నేను మీ ఎడల జాలి పడుచున్నాను అంటున్నాడు. కనుక నిన్ను తల్లిదండ్రులు విడవచ్చు, అన్నదమ్ములు విడవచ్చు, నీ భార్య నీ తోబుట్టువులు అందరూ విడవచ్చు, కానీ దేవుడు నేను విడవను ఎడబాయను అంటున్నాడు. ఒకని తల్లిగా తండ్రిగా దేవుడు మనల్ని ఆదరించేటువంటి ప్రభువుగా ఉండి ఉంటున్నారు. కనుక నీ యొక్క సర్వస్వము సమస్తము నీ యొక్క ఆలోచన యావత్తు ప్రభువై ఉండులాగన మనము చూసుకుందాము. మనల్ని మనము దేవుడికి సంపూర్ణంగా సజీవ యాగంగా సమర్పించుకుందాము. దేవుడు మనల్ని తండ్రిగా తల్లిలాగా లాలించేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నారు. ఇవన్నీ మనం ఎప్పుడైతే దేవుణ్ణి కలిగి ఉంటామో ఇహపరమైనటువంటి వాటి గురించి మనము ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే దేవుడు నేనే జీవాహారం అంటున్నాడు.
అదేవిధంగా నేను ఇచ్చిన నీళ్లు తాగితే ఎవడు దప్పిక ఉండడు. మనిషికి సహజంగా బ్రతకడానికి, జీవించడానికి అత్యవసరంగా అవసరమైన ఏంటి అంటే ఆహారం అయి ఉంటుంది. దాన్ని నేనే దేవుడు, నేనే జీవాహారం అంటున్నాడు. కనుక ప్రభువుకు మనల్ని మనము సంపూర్తిగా సమర్పించుకుందాము. దేవుని ఒడిలో, దేవుని ఒడిలో దేవుడు మనకు తండ్రిగా తల్లిగా లాలించే దేవుడుగా ఉండి ఉంటున్నాడు. మనకు విశ్రాంతి కలగ చేయవాడు అయి ఉంటున్నాడు. కరుణతో, జాలితో, ప్రేమతో దేవుడు మనల్ని ఓదార్చేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. దేవుని యందు విశ్వాసం ఉంచుదాము, నిరీక్షణ ఉంచుదాము, దేవుణ్ణి కలిగి ఈ లోకంలో మనము జీవిద్దాము. దేవుడు మనల్ని ఆదరిస్తాడు. ఏ లోకపరంగా నువ్వు దేవుడి పైన ఎప్పుడైతే ఆధారపడతావో దేవుడు ఇహలోకపరమైన సమస్తంను కూడా మనకు అనుగ్రహించు వారై ఉంటున్నారు. ఇటు వాక్యంలో దేవుడు మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.